नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज YSRCP के उम्मीदवार A.Md. ఇంతియాజ్ साहब के YSRCP दफ्तर में KVR government college के हिस्ट्री लेक्चरर B Emmanuel की जानिब से लिखी गई RajaShekara Charitra नामी किताब की रस्म इजरा अमल में लाई गई। इस मौके पर Rajasekhar Reddy ex CM of Andhra Pradesh की हिस्ट्री, उनकी जो है तारीख़ इसमें लिखी गई, इसके मुताल्लिक़ किताब रिलीज़ की गई। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
చెందిన ప్రొఫెసర్ ఇమాన్యుయల్ గారు, చరిత్ర అధ్యాపకులు, KVR కళాశాల. ఆయన మనకు దివంగత ముఖ్యమంత్రి, ఎందరికో మరి ఆదర్శమైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి పుస్తకం రాయడము, ఆ పుస్తకాన్ని ఈరోజు నా చేతుల మీదుగా రిలీజ్ చేయడము నేను ఒక అదృష్టంగా, నాకు దక్కిన అరుదైన భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన పరిపాలన, ఆయన మనకు ఆయన ఏ విధంగా అయితే అందరినీ ట్రీట్ చేసేవారు, ఆయన వ్యక్తిత్వము ఎందరికో మరి ఒక ఆదర్శంగా నిలిచింది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన కొడుకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో చక్కగా సుపరిపాలన అందిస్తూ ఉన్నారు. పేదలకు అండగా మనకు రాష్ట్రానికి అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళలో అందిస్తూ ముందుకెళ్తున్నారు. శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, పూర్తి ఆయన జీవితాన్ని గురించి మనకు ఇమాన్యుల్ గారు రీసెర్చ్ చేసి రాయడం జరిగింది. ఆయన దీంట్లో చాలా మటుకు ఆయన బాల్యం గురించి, ఆయన ఏ విధంగా పాదయాత్ర చేశారని దాని గురించి, ఆయన పంచకట్టు గురించి, ఎందుకంటే ఆ మొహంలో ఒక ఠీవి, ఒక దర్పము, ఆ పంచకట్టులో ఆయన వస్తుంటే, నడుస్తూ వస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆ విగ్రహము మనకు ఆ పర్సనాలిటీని చూసి ఎందరో ఆయనకు అభిమానులు అయ్యారు. ఇప్పటికీ ఆయన చిరస్థాయిగా ఎప్పటికీ అందరి మనసుల్లో ఉండిపోతారు. ఆయన చేపట్టిన ఎన్నో కార్యక్రమాలు, మనకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇంకా ఎన్నో పథకాలు, ముస్లిం మైనారిటీలకైతే 4% రిజర్వేషన్ లక్షలాది మంది యువతి యువకులకు మనకు ఒక దారి చూపించింది. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఎంతోమంది యువతి యువకులకు, లక్షలాది మంది యువతి యువకులకు మనకు ఒక వారికి వారి భవిష్యత్తుకు మనకు ఒక పూల బాటను కల్పించిన మరి పథకం ఇది. ఇలాంటివి ఎన్నో పథకాలు ఆయనకు చెల్లుతాయి, చెందుతాయి. అలాగే ఎప్పటికీ ఆయన అందరి మనసుల్లో మరి అలాగే చిరస్మరణీయుడిగా మిగిలిపోతారు. అలాగే ఇమాన్యుయల్ గారితో నాకు ఒక బంధం, మేమిద్దరం షేర్ చేసుకునేది ఏమంటే, చాలా సంవత్సరాలుగా మేము కలవలేదు, కానీ నిన్న ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఇద్దరము ఒకేసారి గ్రూప్ 1 ఇంటర్వ్యూకి వెళ్ళాము. నాతో పాటు ఇమాన్యుయల్ గారు కూడా అప్పుడు గ్రూప్ 1 ఇంటర్వ్యూకి అటెండ్ అయి ఉన్నారు. సో మేమిద్దరము అది ఆ రోజు అక్కడ షేర్ చేసుకున్నాము ఒకరినొకరు క్యాండిడేట్గా. ఇవాళ నేను ఇక్కడ మళ్ళీ ఒక క్యాండిడేట్గా, ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను ఉండి ఆయన రాసిన పుస్తకాన్ని నా చేతుల మీదుగా మరి దాన్ని ఈరోజు రిలీజ్ చేయడం అనేది నాకు దక్కిన ఒక అదృష్టంగా భావిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా చక్కగా రాసిన పుస్తకం ఇది. వైఎస్ఆర్ అభిమానులందరూ చదవాల్సిన పుస్తకం. Must read for everyone. Thank you.
ఆయన యొక్క జీవిత చరిత్రనన్నింటినీ క్రోడీకరించి అత్యంతంగా ఎక్కువ రాయాలంటే చాలా బుక్కులు వస్తాయి. అవి ఉన్న మెయిన్ పాయింట్స్ తీసుకొని ఆయన డెత్ తర్వాత ఆయన చేసిన చాలా పథకాలు, ఈనాడు కాళేశ్వరం కానీ తెలంగాణ సస్యశ్యామలం ఏంటంటే ఆయన గురించి ఎవరు చెప్పరు. అది ఓన్లీ తెలంగాణ సస్యశ్యామలం అంటే ఓన్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి.
జలయజ్ఞం
కాళేశ్వరము అదే జలయజ్ఞం చేసింది ఆయన్నే. 56 ఇరిగేషన్ ప్రాజెక్టులు పెట్టినాడు ఆయన. తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, తర్వాత ముస్లింలకు రిజర్వేషన్ ఎవరు చేయలే ఈవెన్.
ఎవరు చేయాలి?
అది అసలు చెప్పాలంటే చెప్పుకోవాలి మనం. అసలు ఏ ముస్లిం అయితే ఖచ్చితంగా ఓటేయాల. సుప్రీంకోర్టు పోయి కోట్లాడి చెప్పినాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి ఆయన. తర్వాత చాలా మాత్రము బీదా బిక్కి అనేది చాలా ఎవరన్నా ఏమన్నా అంటే అడిగితే చెప్పేవాడు, సాయం చేయండి అని సెక్రటరీలకు చెప్పేవాడు, ఏమన్నా ఉంటే సాయం చేయండి అని. అటువంటి వ్యక్తి రాడు రాబోడు. ఆయన మీద అభిమానంతో ఆ రోజు నేను తర్వాత పావురాల గుట్ట తదితర అంతా తిరిగి క్రోడీకరించి ఇప్పటికీ ఆ రోజు ఆయన చనిపోయిన పేపర్లన్నీ న్యూస్ పేపర్లు నా దగ్గర అట్లే ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది. దాని మీద నేను యాక్చువల్గా సిబిఐకి కూడా ఎంక్వైరీ ఇవ్వాలనే దాంతో ఉండిపోయినాను. తర్వాత అక్కడ వద్దు అని చెప్పారు చాలామంది. దాంతో కొన్ని అనుమానాలు అనేవి ఉండిపోయినాయి, చాలామందికి అట్లే ఉండిపోయినాయి. దాన్ని ఎవరు కూడా ముందుకు పోయలేని స్థాయిలో ఉండిపోయినారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ఇచ్చాను బుక్. ఇది ఇచ్చిన తర్వాత ఆయన తన బెడ్రూమ్లో పెట్టుకొని చదివినాడు. కానీ ఆయన కూడా పాపం అంటే ఆనాడు కేంద్ర ప్రభుత్వం యొక్క ఒత్తిడి ఏమో ఏమో నాకు తెలియదు, కానీ మొత్తానికి మాత్రము కొన్ని అనుమానాలు ఈరోజు కూడా ప్రజల్లో అలాగే ఉండిపోయినాయి. కానీ ఇటువంటి నేత ఆ యొక్క కొడుకు పుట్టి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన 2 అడుగులు వేస్తే ఆయన 10 అడుగులు వేస్తున్నాడు. బీదా బిక్కి అంటే ఆయన లెక్క ఎవరు చేయలేరు. ఎందుకంటే ఈయన ఆనాడు ప్రజాకోట అన్నీ చేసేవాడు, ఈయన రెగ్యులర్గా ప్రజలతో కలిసేవాడు. కానీ ఈరోజు థ్రెట్ అనేది మనకు కనపడుతుంది మామూలుగా. అయినా కూడా ప్రజలకు ఈయన ఎంతో చేసుకుంటూ పోతున్నాడు. ఈరోజు పావర్టీ లైన్ 16% నుంచి 6% పేదరికం తగ్గింది ఆంధ్రప్రదేశ్లో. నేను కాదు చెప్పేది, నీతి ఆయోగ్ సంస్థ చెప్పింది. 16% నుంచి 6% తగ్గింది. అంటే ఎవరి యొక్క కారణం దీనికి? ఈనాడు స్కూల్ చూడండి, ఈనాడు బీదాబిక్కి చూడండి, ఆ తర్వాత అమ్మవాడు ఎవరే ఆ సూటు బూట్ వేసుకొని పిల్లలను స్కూల్ పంపిస్తున్నారు. మా వాచ్మ్యాన్ కొడుకు ఎంత ఆనందపడుతున్నాడంటే అదే అభివృద్ధి అంటే. ప్రతి ఒక్క ఆకలి తీసేవాడే మనకు కావాల్సింది. అటువంటి గొప్ప నేతను మనం ఈనాడు ఆయన మీద